జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మనకి వీడియోలో శివరాత్రి రోజు గనక మనము ఈ విధంగా దీపారాధన అనేది చేస్తే తప్పకుండా మనకి అఖండ ధనలాభము అనేది కలుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా శివరాత్రి రోజున మీరు ఈ విధంగా మనము దీపారాధన అనేది చేస్తే మనకి కోరుకున్న డబ్బు అనేది కలుగుతుంది, అఖండ ధనలాభం కలుగుతుంది. మీ ప్రతి కోరిక కూడా శివయ్య అనుగ్రహంతో తప్పకుండా తీరుతుందండి. మరి మనం ఏం చేయాలో ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజున మనము తప్పకుండా ఈ విధంగా దీపారాధన చేయాలి. ఫాల్గుణ మాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ నెల ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటూ ఉంటాము. ఈ మహాశివరాత్రి పర్వదినాన భక్తులు ఉపవాసం ఉండి శివునికి ప్రత్యేక పూజలు చేసి శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. పురాణాల ప్రకారము ఈ మహాశివరాత్రి రోజునే శివపార్వతుల వివాహం కూడా జరిగింది. అలాగే ఈ మహాశివరాత్రి పండుగ రోజునే ఆ పరమేశ్వరుడు విషాన్ని తాగి సర్వలోకాలను కూడా రక్షించాడని నమ్మకం. మరి ఇంతటి శక్తివంతమైన రోజున మహాశివరాత్రి రోజున శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందాలి అంటే మీ పూజ గదిలో నారీకేల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్నే నారీకేల దీపము అని అంటారు. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో నారీకేల దీపం కూడా ఒకటి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే కొబ్బరి చిప్ప దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలితం కూడా లభిస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆ పరమేశ్వరుని ఆశీర్వాదము అనేది సులభంగా లభిస్తుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినాన నారీకేల దీపాన్ని ఎలా వెలిగించాలి, శివుణ్ణి ఎలా పూజించాలి, పాటించాల్సిన శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రము అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ మహాశివరాత్రి పండుగ రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానము అనేది చేసి ఇంట్లో శివుణ్ణి పూజించాలి. శివరాత్రి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెము పసుపు వేసుకొని తప్పకుండా స్నానం చేయండి. జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో అదృష్టము అనేది కలిసి రావాలి అంటే ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి చక్కగా పూలతో అలంకరించుకోండి. పసుపు రంగు పూలతో శివుడిని పూజిస్తే చాలా మంచిది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ధనలాభం కూడా కలుగుతుంది. అలాగే జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. ఈ విధంగా శివపార్వతుల యొక్క పటాన్ని అలంకరించుకొని పూజగదిలో అష్టదళ ముగ్గుని వేసుకోండి. ముగ్గు పైన పసుపు కుంకుమలు చల్లి ముగ్గు పైన ఒక ప్లేటు కానీ ఒక విస్తరాకు కానీ పెట్టుకోండి. స్టీల్ ప్లేట్ అనేది మాత్రం పూజలో ఉపయోగించుకోకూడదు. ఈ ప్లేటు పైన 3 గుప్పిళ్ళ బియ్యం పోసి ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి అందులో దీపము అనేది వెలిగించాలి. కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించాలి అంటే ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయకున్న పీచు మొత్తము కూడా తీసేసి శివునికి నమస్కారము చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని తీసి ఒక గ్లాసులో పోసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇలా కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు 2 కొబ్బరి చెక్కలు వస్తాయి కదా, అందులో ఒక చిప్పను నైవేద్యంగా సమర్పించి రెండవ చిప్పలో దీపాన్ని అనేది వెలిగించాలి. 3 కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకొని దానికి ఉన్న పీచును మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టుకోవాలి. ఈ యొక్క కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్టు పెట్టి కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి అనేది పోసి అందులో ఒత్తులను వేసి కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరి దీపం వెలిగించిన మరుక్షణమే శివపార్వతులు ప్రత్యక్షమవుతారని నమ్మకం. కాబట్టి ఈ నారీకేల దీపాన్ని వెలిగించగానే కొబ్బరి దీపాన్ని ముట్టుకొని నమస్కారము అనేది చేసుకోండి. ఈ దీపానికి అక్షింతలు వేసి మీ మనసులో ఏదైనా సరే కోరుకోండి. మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. చివరిగా ఈ కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివపార్వతులకు కూడా హారతి ఇచ్చి 5 ప్రదక్షిణాలను చేసి పూజను ముగించవచ్చు. ఈ కొబ్బరి దీపం ఖచ్చితంగా 48 నిమిషాల పాటు వెలుగుతూ ఉండాలి. ఈ విధంగా కొబ్బరి దీపము అనేది వెలిగించిన తర్వాత om namah shivay అనే మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపిస్తూ ఉండండి. అలాగే మనం కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా నివేదించవచ్చు. ఈ నారికేల దీపం కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరి దీపాన్ని తీసేసి ఎవరూ తిరగని ప్రదేశంలో వేయాలి, లేదా ప్రవహించే నదిలో కానీ వదిలేయండి. శివునికి 3 కళ్ళు ఉంటాయి, అలాగే కొబ్బరికాయకు కూడా 3 కళ్ళు అనేవి ఉంటాయి. కాబట్టి 3 కళ్ళున్న కొబ్బరి చిప్పలో దీపాన్ని గనక వెలిగిస్తే మీకు కోటి జన్మల పుణ్యఫలితము అనేది తప్పకుండా మనందరికీ కూడా లభిస్తుంది.
కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. మహాశివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే అద్భుతమైన అక్షయ ఫలితాలను పొందుతారట. ఈ నారికేల దీపం వెలిగించిన కొన్ని రోజుల్లోనే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వలన ఎన్నో శుభవార్తలు అనేవి తప్పకుండా మీరు వింటారు. ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివాలయానికి వెళ్తే చాలా మంచిది. ఎందుకంటే ఈ మహాశివరాత్రి పండుగ రోజున శివపార్వతులిద్దరూ కూడా శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు అనేది వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యము అనేది లభిస్తుంది. ఈ పవిత్రమైన మహాశివరాత్రి నాడు నంది కొమ్ముల మధ్య నుండి కూడా ఆ పరమేశ్వరుని దర్శించుకున్న వారికి జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి జన్మ జన్మల అదృష్టాన్ని కూడా పొందుతారు. శివునికి ఎన్ని పూజలు చేసినా సరే శివలింగానికి అభిషేకము చేయకపోతే మీరు చేసే పూజలకు సరైన పుణ్య ఫలితము అనేది మనకి లభించదు. కాబట్టి ఈ శివరాత్రి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శివలింగానికి అభిషేకము అనేది చేయండి. శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీ కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలను కూడా ప్రసాదిస్తాడు. వివాహం కాని వారు ఈ శివరాత్రి రోజున మల్లెపూలతో శివుణ్ణి గనక పూజిస్తే త్వరగా వివాహము అనేది కుదురుతుంది. అలాగే నందివర్ధన పూలతో శివుణ్ణి పూజిస్తే అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. పారిజాత పుష్పాలతో గనక శివుణ్ణి పూజిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయట. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి కాబట్టి ఈ మహాశివరాత్రి పండుగ రోజున తప్పకుండా విభూదిని పెట్టుకోండి. మహాశివరాత్రి రోజున ఎవరైతే విభూదిని పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా కూడా రక్షిస్తూ ఉంటారనేది మన పెద్దలు చెబుతూ ఉంటారండి. ఈ వీడియోలో చెప్పినట్టుగా తప్పకుండా నారీకేల దీపము అనేది వెలిగించండి ఫ్రెండ్స్. మీ జీవితంలో మంచి ఫలితాలు అనేవి మీ కోరికలన్నీ తిరిగి తీరి అఖండ ధనయోగము కూడా కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత, జై జై వారాహి మాత.